ఘనంగా జేసీఐ జేకామ్ మెగా కొలబరేషన్ మీట్. జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్కి అనుబంధంగా ఏర్పాటైన జేకామ్ మెగా కొలబరేషన్ సమావేశం విశాఖలో ఒక ప్రైవేట్ హోటల్లో జరిగింది. జేసీఐ జోన్ ఫోర్ పరిధిలో జరిగిన ఈ సమావేశంలో సంస్థ జాతీయ అధ్యక్షుడు జేసీఐ వేణుగోపాల్ మాట్లాడుతూ, జేసీఐ జోన్ ఫోర్ పరిధిలోకి వచ్చే ఏపీ సభ్యులు ఎంతో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. సభ్యత్వ నమోదులో పదివేల సంఖ్యను అధిగమించడమే తమ లక్ష్యమన్నారు. అనంతరం జేసీ రామసూర్య మాట్లాడుతూ, సభ్య వ్యాపారవేత్తలందరూ సమావేశమై వాణిజ్య అభివృద్ధికి తీసుకోవాల్సిన సూత్రాలు, మెరుగైన పద్ధతులపై పరస్పరం ఈ జేకామ్ మెగా కొలబరేషన్ మీట్లో చర్చిస్తామన్నారు. వ్యాపార రంగంలోకి కొత్తగా అడుగుపెట్టే వారికి కూడా దిశానిర్దేశం చేస్తున్నామన్నారు. విశాఖ eight point zero table chairman B Dilip Kumar మాట్లాడుతూ, రెండేళ్ల క్రితం ఏర్పాటైన జేకామ్కి దేశవ్యాప్తంగా ఐదు వేలు పైగా సభ్యులు కలుగున్నారని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో J C I aluminium club, Lions club, rotary club సభ్యులతో పాటుగా జోన్ అధ్యక్షుడు సంతోష్ శివకుమార్, జోన్ మెంటర్ కేవీ రావు, జాతీయ వైస్ చైర్మన్ రామ్ సూర్య, సభ అధ్యక్షుడు జేకామ్ zone four chairman Shivashankar, J A C zone four chairman Vineet Kumar Jain, Ayushman hospital curry స్వామి తదితరులు పాల్గొన్నారు.
My name is uh, J C Venugopal. I am the J COM National Chairman twenty twenty-five at J C India. So happy to be uh, in the state of Andhra Pradesh uh, for this mega, mega C two C meet. Uh, actually, J COM is a, a referral organization where uh, it, it intends to develop its, I mean, members' business through a referral system. So, uh, I mean, Zone four, which is part, uh, which is in the state of uh, Andhra Pradesh, is doing very well, and we have a huge membership uh, uh, strength in Zone four, and they are doing a very good business. And, and so I'm so happy as the national chairman that uh, Zone four is doing well, and uh, I, I wish them all the best uh, in the days to come. And uh, we are uh, in twenty twenty-five, we have, I mean, set a target of uh, ten thousand members and four hundred tables all across India. Uh, J COM is doing very well in India, and especially in Andhra Pradesh, they are doing fab fabulously well. So once again, I wish uh, Zone four uh, and, and the state of Andhra Pradesh all the best, and uh, I hope to meet you all in the days to come very soon. Thank you so much.
Sir, మీరు మధ్యకి వచ్చారు, మీరు మధ్యకి మీరు చేశారు, మీరు చేశారు, మీ పేరు చెప్పారు.
మీ స్టా ఆ. ఆ. అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం. నా పేరు జేసీ రామ్ సూర్య. ఈ జేకామ్ అనేది జేసీఐలో ఒక విభాగం అండి, బిజినెస్ గురించి. ఈ రోజుల్లో ప్రతి జనరేషన్, ప్రతి ఒక్కరికి ఏంటంటే బిజినెస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంది. So J C I organization is one of the oldest organization in India. Seventy five hundred years complete చేసుకుంది. దీంట్లో జేసీఐలో వచ్చేసరికి మనకి ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. అండ్ దీంట్లో బిజినెస్ పార్ట్ వచ్చేసరికి జేకామ్ జేకామ్లో ఆల్ ఓవర్ ఇండియా వచ్చేసరికి మనకి ఫైవ్ థౌజండ్ ప్లస్ మెంబర్స్ ఉన్నారు ఇండియాలో. ఇది స్టార్ట్ అయ్యి రెండు సంవత్సరాలు మాత్రమే అయింది. మరి మన ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి వస్తే, మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం కలిపి ఏడు వందల యాభై మంది ఉన్నారు, తిరుపతి నుంచి వి- విశాఖపట్నం వరకు తీసుకుంటే. సో ఇది వచ్చేసరికి మెయిన్ బిజినెస్ అండి. దీనికి నెట్వర్కింగ్ మాత్రానికి అక్కడ మంచి స్కోప్ ఉంది. సో జేకామ్ కూడా మీకు జాయిన్ అవ్వడానికి కూడా ఒక మంచి వాల్యూ ఉంటుంది, మంచి నెట్వర్క్ ఉంటుంది, మంచి మెంబర్స్ కూడా ఉన్నారు. సో అందరికీ జేకామ్లో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీరు మధ్యకి వచ్చారు, మీరు వచ్చారు మధ్య.
నువ్వు జేసీఐ గురించి చెప్పి, జేకామ్ చెప్పు.
కొంచెం ముందు రండి.
అవునా?
తెలుగు తెలుగే తెలుగే తెలుగు మాట్లాడతారు. మీ పేరు చెప్పి అటు చూడండి, అటు కెమెరా ఉంది.
ఉమ్. అందరికీ నమస్కారం అండి. నా పేరు జేఎఫ్జి వీధులు కుమార్. నేనైతే జోన్లోనైతే జోన్ డైరెక్టర్ కమ్యూనిటీ డెవలప్మెంట్గా ఉన్నాను. అలానే జేకామ్లో అయితే విశాఖపట్నం ఎయిట్ పాయింట్ టూకి చైర్మన్గా ఉన్నానండి. జేసీ అనేది చాలా పెద్ద ఆర్గనైజేషన్ అండి. వరల్డ్లో మొత్తం వన్ ట్వంటీ సెవెన్ కంట్రీస్లో ఉందండి. అలానే మన ఇండియాలో ట్వంటీ ఎయిట్ స్టేట్స్లో ఉందండి. మొత్తం జోన్ ట్వంటీ ఎయిట్ జోన్స్ ఉన్నాయండి. అలానే జోన్ ఫోర్ అనేది చాలా పెద్ద ఆర్గనైజేషన్ అండి. అలానే జేసీఐలో జేసీఐ అనేది. సో ఈ రోజు అయితే మన కార్యక్రమం ఏమైతే జేకామ్ అనేది ఒక ఆర్గనైజేషన్ అయితే ఇక్కడ మెగా సిటీసీ ఆర్గనైజ్ చేసింది. దానికైతే చీఫ్ గెస్ట్కి అయితే మన వేణుగోపాల్ గారు అయితే వచ్చారండి నేషనల్ చైర్మన్గా. అలానే నేషనల్ వైస్ చైర్మన్గా రామ్ సూర్య గారు వచ్చారండి ఈరోజు ఇక్కడికి. అలానే అయితే ఇనాగ్రేటర్గా కేవీ రావు గారు, అలానే అయితే జోన్ చైర్మన్ ఏమైతే మన శివశంకర్ గారు, అలానే మన chief guest Z P sorry Z P గారు అయితే గెస్ట్ ఆఫ్ ఆనర్గా ఇక్కడికి అయితే వచ్చారు జోన్ ప్రెసిడెంట్ సంతోష్ శివకుమార్ గారు. అలానే మా మొత్తం మెగా సిటీసీ అనే ఆర్గనైజేషన్ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేశారండి. సో దీని కింద అందరు కూడా భాగించి నెట్వర్కింగ్ చేసుకోవడం చాలా పెద్ద ఆర్గనైజేషన్ కాబట్టి ఒకరికొకరు బిజినెస్ ఇచ్చుకోవడం చాలా ఈజీ ఉంటుందని ఇక్కడ.